కష్టాలను అర్థం చేసుకున్న కరుణ చిరునవ్వు.
దేవతలారా, లోక కళ్యాణం కోసం ఉపయోగపడే ఈ శరీరం కంటే భాగ్యవంతమైనది మరొకటి లేదు.
ఆ మహర్షి తన సంకల్ప బలంతో దివ్యమైన యోగాగ్నిని ప్రజ్వలింపజేశాడు.
ఆ యోగాగ్ని ఆయన భౌతిక దేహాన్ని భస్మం చేసింది. అది దహనం కాదు, ఒక దివ్యమైన పరివర్తనం.
ఆ దివ్య పరివర్తన తర్వాత మిగిలినవి బూడిద కాదు, వజ్ర సమానమైన ఆయన పవిత్ర అస్థికలు.
ఆ మహర్షి త్యాగం వ్యర్థం కాలేదు. ఆయన పవిత్ర అస్థికల నుండి దేవశిల్పి విశ్వకర్మ అసుర సంహారానికై వజ్రాయుధాన్ని సృష్టించాడు.
త్యాగఫలం సిద్ధించింది. విశ్వకర్మ ఆ దివ్య వజ్రాయుధాన్ని దేవతల రాజుకు
ఇంద్రుడికి ధర్మరక్షణకై అప్పగించాడు. దధీచి మహర్షి త్యాగఫలమైన వజ్రాయుధంతో ఇంద్రుడు తమ స్వర్గాన్ని తిరిగి పొందడానికి బయలుదేరాడు. ఓ వృత్రాసురా, నీ అధర్మ పాలనకు అంతం సమీపించింది. ధైర్యముంటే బయటకురా. ఇంద్రుడా, మళ్ళీ వచ్చావా ఓటమిని రుచి చూడటానికి? దధీచి మహర్షి త్యాగం కూడా వ్యర్థమైనదా? ఆ వజ్రాయుధం సైతం ఆ చీకటి శక్తి ముందు నిలువలేకపోయిందని వృత్తాసురుడు గర్వంతో నవ్వాడు. చివరి క్షణంలో ఇంద్రుడికి మార్గం దొరికింది. దధీచి మహర్షి త్యాగశక్తితో నిండిన వజ్రాయుధం అధర్మాన్ని ఛేదించడానికి దూసుకుపోయింది. దధీచి మహర్షి త్యాగశక్తి వజ్రాయుధ రూపంలో ఆ అసుర చక్రవర్తిని అంతం చేసింది. అధర్మం నేలకూలింది, ధర్మం విజయం సాధించింది. దధీచి మహర్షి త్యాగం ఫలించింది. వజ్రాయుధం అధర్మాన్ని నాశనం చేసింది. ఈ విధంగా శాప విముక్తుడైన చిత్రకేతుడు తన నిజరూపాన్ని పొందాడు. స్వర్గానికి విముక్తి లభించింది.
అధర్మం ఓడిపోయింది, ధర్మం గెలిచింది. కాని ఆ విజయం వెనుక ఉన్నది అస్త్రబలం కాదు, ఒక మహర్షి త్యాగబలమని ఇంద్రుడు గ్రహించాడు.
ఈ విధంగా దేవతలు తమ స్వర్గాన్ని తిరిగి పొందారు. ధర్మం పునఃస్థాపించబడింది.
ఈ కథ విన్నవారికి, చెప్పినవారికి సకల శుభములు కలుగును.